అధిక బరువు శరీరంలో ఎన్నో అనారోగ్యాలను తెచ్చిపెడుతుంది. అయితే అధిక బరువు తగ్గాలంటే ఒక మంచి ప్రణాళిక మరియు దానికి అనుగుణంగా ఆహార నియమాలు ఉండాలి. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయేది కూడా అలాంటిదే, గోధుమ జావా. ఈ గోధుమ జావా టిఫిన్ తిన్న అరగంట లేదా గంట తర్వాత తీసుకుంటే అది అధిక బరువు మరియు అధిక పొట్టను కరిగిస్తుంది. అది ఎలాగో ఏమిటో చూద్దామా? గోధుమ జావా తయారీ విధానం. గోధుమ రవ్వ లావుది ఒక గ్లాస్, ఉప్పు తగినంత, మిరియాలు అర టీ స్పూన్, నీళ్లు 3 గ్లాసులు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా 3 గ్లాసుల నీటిని మరిగించి దానిలో గోధుమ రవ్వ వేయాలి. అది ఎలాగుండాలి అంటే నీళ్ల శాతం ఎక్కువ ఉండాలి, గోధుమ రవ్వ శాతం తక్కువగా తాగే విధంగా ఉండాలి. ఇప్పుడు రవ్వ పూర్తిగా ఉడికిన తర్వాత కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి వేసుకొని టిఫిన్ మితంగా తిని తిన్న గంట తర్వాత ఈ జావ తాగాలి. మళ్ళీ మధ్యాహ్నం భోజనంకి ఇంకో గంట కనీస వ్యవధి ఉండాలి. ఇలాగ చేస్తే అధిక బరువు మరియు పొట్ట సులువుగా తగ్గిపోతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.